పేషెంట్ పేరు భీమమ్మ ఆమె వయసు వచ్చేసి అరవై రెండు సంవత్సరాలు ఉంటాయి అయితే తనను వాళ్ళ పిల్లలు తీసుకొని వచ్చారు తన భర్త లేడు ఎప్పటి నుంచో వాళ్ళ పిల్లలు నలుగురు కలిసి తీసుకొని వచ్చారు మేడం ఈ కేసును యాక్చువల్లీ మేము హైదరాబాద్ తీసుకెళ్లాము అయితే ఈ కేసు చాలా క్లిష్టమైన పరిస్థితి అక్కడ కూడా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి తీసుకెళ్లేసి ఈ కేసుని అక్కడ చాలా కష్టం అని చెప్పారు మరి మీరు ఇక్కడ చేస్తారని విన్నాం మేడం ఇలాంటి కేసు మీరు చేస్తారని అడిగారు అయితే వచ్చినప్పుడు ఈ భీమం అనే పేషెంట్కి లోపల మామూలుగా గర్భిణీ స్త్రీ అనే మహిళ ఎంతైతే తొమ్మిదో నెల పిండాన్ని మోస్తుందో అలాంటి గడ్డను తను గత ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి మోస్తూ అది కేవలం గ్యాస్ ప్రాబ్లం అని మాత్రమే అనుకుంది తీరా చూసి వచ్చిన తర్వాత మనం స్కానింగ్స్ అన్ని చేసినాక లోపల ఒక పెద్ద గడ్డ ఉంది ఆ గడ్డ లోపల కూడా ఇంకా చాలా చిన్న చిన్న గడ్డలు పేర్కొని ఉన్నాయి అయితే ఆమెకు ఖచ్చితంగా ఆపరేషన్ అనేది అవసరం అనుకున్నాం ఆమె ఆ ఆయాసం అనేది భరించలేకపోయింది తర్వాత ఆమెకు తీసుకోవాలనుకుంటే ఆమెకు థైరాయిడ్ అనేది చాలా ఎక్కువ మోతాదులో ఉంది థైరాయిడ్తో పాటు ఆమెకు గుండె కూడా చాలా వీక్ ఉంది గుండె కొట్టుకునే కెపాసిటీ అనేది ఓన్లీ నలభై శాతం మటుకే ఉన్నింది ఎజక్షన్ ఫ్రాక్షన్ అంటాం దాన్ని అయితే అలాంటి కేసుని మనం టేకప్ చేసుకొని పేషెంట్ని పెట్టి మనం బయటికి పంపించాము అంటే ఇది చాలా చాలా ధైర్యం చేయాల్సిన విషయము అయితే పేషెంట్ని కాపాడాలి అనే మెయిన్ ఉద్దేశంతో నేను తీసుకున్న కేసు ఇది ఇంకొకటి అలాంటి గడ్డ అనేది మామూలుగా మహిళలందరికీ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు దాటిన తర్వాత ఒక ఫైబ్రాయిడ్ గడ్డ అనేది వస్తుంది బట్ ఈ ఫైబ్రాయిడ్ గడ్డ చాలా రేర్ కేసులో ఈ ఫైబ్రాయిడ్ గర్భసంచిలోనే కాకుండా పక్కనున్న కిడ్నీ లోపలికి పక్కనున్న కిడ్నీలో ఉన్న యూరిన్ పైప్కి యూరిన్ సంచిలోకి కూడా ఈమెకు పాకింది సో ఈ ఆపరేషన్ అనేది గర్భసంచికే కాకుండా యూరిన్ సంచికి ఇంకా యూరిన్ పైప్కి కూడా చేయాల్సి వచ్చింది ఇలాంటి సర్జరీ దీన్ని ఈ గడ్డని డెసిమినేటెడ్ ఇంట్రా న్యూరల్ డియోమయోమాన్ అంటాము ఇది కేవలం ఇరవై లక్షల మహిళల్లో ఒకరికి వచ్చే రోగం అయితే మహబూబ్ నగర్లో ఇలాంటి కేసు ఇది ఫస్ట్ టైం మనం చేయటము అండ్ తను మంచిగా కోలుకోవటం ఆమెకే మళ్ళీ గుండె ప్రాబ్లం ఉండటం ఆమెకే థైరాయిడ్ ఇష్యూస్ ఉండటము ఇంకా తర్వాత మనం ఐసీయూలో అడ్మిట్ చేసిన తర్వాత తను కోలుకోవటానికి కూడా చాలా సమయం పట్టింది అయితే ఈమెకుండే వాళ్ళ ఉండే ఓపిక ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకు నలుగురు పిల్లలు నాకు ఆనందం ఏమనిపించిందంటే ఆ నలుగురు పిల్లలు నలుగురుండి తన కోసం రోజు అది ఈ రోజులలో చాలా చాలా అరుదు మనం చూడటము వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ నేను మోరల్గా మెంటల్గా ఇచ్చిన సపోర్ట్ ఒకనొక టైంకి వాళ్లకు చాలా తక్కువ దాంట్లో కావాలి మేడం మేము హైదరాబాద్లో కూడా పెట్టుకోలేకనే ఇక్కడ దాకా వచ్చాం మీ దగ్గరికి మీరు బాగా చేస్తారని విన్నాము అంటే నేను కూడా నాకు తోచినంత సహాయము వాళ్లకు బిల్లింగ్ సిస్టంలో కానీ చాలా ఫిఫ్టీ పర్సెంట్లోనే చేయటం జరిగింది అయితే ఇలా ఇరవై లక్షల మహిళల్లో వచ్చిన ఈ ఫైబ్రాయిడ్ కేసు అంటే డెసిమినేటెడ్ ఇంట్రామ్యూరల్ లియోమెటోసిస్ అండ్ ఇట్ ఈస్ అ పెరిటోనియల్ లియోమెటోసిస్ అంటే గర్భసంచిని దాటుకొని మళ్ళీ బయట ఉన్న ఆర్గన్స్లోకి కూడా స్ప్రెడ్ అవ్వటం అనమాట తీరా ఇది క్యాన్సరా కాదా అని మళ్ళీ మనం టెస్ట్కి పంపిస్తే ఇది చాలా రేర్ కేస్ అని బయట చెప్పారు మనం తీసినప్పుడు దీని కేజీలు సుమారు ఆరు నుంచి ఎనిమిది కేజీల మధ్యలో ఉన్నింది అండ్ దీని సెంటీమీటర్ మనం స్కానింగ్లో ఇచ్చినట్టయితే అది ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అంటే ఇరవై ఐదు సెంటీమీటర్ల గడ్డ అది సో ఇలాంటిది మనం విజయవంతంగా చేసి మన హాస్పిటల్కి మన స్టాఫ్ సపోర్ట్తో వల్ల మన ఐసీయూలో ఉన్న డాక్టర్ సపోర్ట్లో వల్ల ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న నా టీం అందరికీ కూడా నా ధన్యవాదాలు అండ్ ఎస్పెషల్గా పేషెంట్కి ఎందుకంటే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నాను నేను చేయగలుగుతున్నాను నేను ఇంకొక కేసుని నేను ధైర్యంగా తీసుకోగలుగుతున్నానంటే ఇలాంటి పేషెంట్లు నాకు ఇచ్చే ప్రోత్సాహాన్ని బట్టే వీళ్ళు పేషెంట్లు లేకపోతే ఒక డాక్టర్ అనేవాళ్ళు అసలు క్రియేట్ అవ్వరు వాళ్ళు కూడా ధైర్యం చేసి ముందుకు వస్తేనే మేము కూడా ధైర్యంగా వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇవ్వగలుగుతాం ఇది చాలా రేర్ కేసు కాబట్టి వాళ్ళు ఇలా ప్రెస్ మీట్ పెట్టి నేను ఈ విషయం గురించి చెప్పాలనుకున్నాను అయితే వీళ్ళ మాటలలో కూడా మనం విందాం వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అనేది బట్ వన్ ఆఫ్ ద రేర్ కేస్ నేను చేసినందుకు చాలా గర్వపడుతున్నాను ముందుగా నన్ను చదివించిన మా తల్లిదండ్రులకు కానీ నన్ను ప్రోత్సాహం చేసే మా హస్బెండ్కి కానీ చాలా కృతజ్ఞతలు ఎందుకంటే నేను ఈ స్థాయిలో ఉన్నానంటే వాళ్ళు లేకపోతే నేను ఇంత దూరం వరకు రాలేను అండ్ స్పెషలీ మా స్టాఫ్ సిబ్బంది అందరికీ కూడా నా కృతజ్ఞతలు టెస్టులు చేసిండి టెస్టులు చేసి క్యాన్ తీసుకున్నాం సరే అని ఆయన చేసినాక గడ్డ ఉండక ఇలా పడింది వాడికి వెళ్ళి ఇది ఏం కట్టాము అని మేము వాడికి వెళ్ళి లేచి హైదరాబాద్లో పోయినాము హైదరాబాద్ అయిన తర్వాత అక్కడ ఏమని చెప్పిండు ఈ క్యాన్సర్ ఉంది క్యాన్సర్ గడ్డ క్యాన్సర్ గడ్డ ఏమి పక్కలు ఉంది ఇలా లేచిన దాకా ఇక్కడ మేము తెలిసిన ఉన్నారని మా వాళ్ళు తెలిసిన ఉన్నారు ఇలా చూపిస్తామండి వచ్చిన వచ్చిన తర్వాత మీడియం తెలుసుకొని మాట్లాడిన తర్వాత చేస్తా మంచిగానే ఉంటది అది అని చెప్పింది మీడియం చేసింది మీడియం ఇట్లుంది చేస్తా అది అని చెప్పింది చేసిన తర్వాత ఆయన అంతా బాగానే ఉంది